Hyderabad Jubilee Hills లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పెద్దమ్మ గుడి నుంచి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వరకు వాహనాలు నిలిచిపోయాయి. న్యూ ఇయర్ వేళ భక్తులు పెద్దమ్మ గుడికి పోటెత్తడంతో వాహన రాకపోకలకు అంతరం ఏర్పడింది. భక్తుల రద్దీతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. Hyderabad జూబ్లీ హిల్స్ లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. న్యూ ఇయర్ కావడంతో భక్తులు పెద్దమ్మ తల్లిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకున్నారు. దీంతో అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్నాయి. రాత్రంతా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో పాల్గొన్న జనాలు జనవరి 1కు ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్దమ్మ టెంపుల్ కి పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే జూబ్లీ హిల్స్ లో ఫేమస్ టెంపుల్ అయిన పెద్దమ్మ తల్లిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడికి చేరుకోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ సంఖ్యలో భక్తులు పెద్దమ్మ టెంపుల్ కి చేరుకున్నారు. దీంతో అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ ని క్లియర్ చేసే ప్రయత్నంలో అయితే నిమగ్నమయ్యారు. పెద్దమ్మ గుడి దగ్గర భక్తుల తాకిడి పెరిగింది. దీంతో అది ఎఫెక్ట్ ట్రాఫిక్ జామ్ పైన పడింది.